For the people charitable trust ఆధ్వర్యంలో నలభై ఐదు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకుల పంపిణీ. కీర్తిశేషులు కాపాలు మాస్టర్ గారు కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయంతో నిత్యావసరాలు పంపిణీ. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామం వద్ద ఉన్న వినాయక్ నగర్లో for the people charitable trust chairman Vishwanatha Harikumar ఆధ్వర్యంలో నలభై ఐదు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అధ్యాపకులు Penta Ramesh, Penta Ravi, trust joint secretary doctor Ravi, railway retired employee Ramana పాల్గొన్నారు. ట్రస్ట్ చైర్మన్ మాట్లాడుతూ కీర్తిశేషులు పెంట కాపాల మాస్టర్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా కొడుకులు, కుమార్తెలు, కుటుంబ సభ్యుల సహకారంతో ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు చ- పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఆయన ఏ లోకంలో ఉన్నా ఆత్మకు శాంతి చేకూరాలని ట్రస్ట్ సభ్యులు, వృద్ధులు మౌనం పాటించి నివాళులర్పించారు. అదేవిధంగా ప్రతి నెల సహాయ సహకారాలు అందిస్తున్న ట్రస్ట్ సభ్యులకు, దాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ సేవ చేయాలని, మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకు పోవాలని అన్నారు. అదేవిధంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మా నాన్నగారు కాపాల మాస్టర్ గారు చేసిన సేవలు అభినందనీయమని, ఈరోజు మేము ఇలా సేవ చేయగలుగుతున్నామంటే మా నాన్నగారు ఆశీర్వాదాలని, ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరారు. మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని అన్నారు. For the people charitable trust సేవలు అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ట్రెజరర్ శ్రావణ్ కుమార్, మెంబర్లు గోవిందరావు, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ నెల సరుకులు ఇచ్చిన దాతలైనటువంటి కీర్తిశేషులు పెంట కాపాల మాస్టర్ గారి తనయులైనటువంటి రమేష్ గారు, కుమార్ గారు ఆర్థిక సహాయంతో ఈరోజు మీ నలభై మంది ఒంటరి వృద్ధులకు కూడా పన్నెండు రకాల నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఆయన ఏ లోకంలో ఉన్నా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా అందరం ప్రార్థిద్దాం. ఒకసారి అందరూ నించొని ముందుగా ఒక ఐదు సెకండ్లు మౌనం పాటిద్దాం మాస్టర్ గారి గురించి. For the people charitable trust అనేది సార్ రెండు వేల పన్నెండులో స్టార్ట్ చేశాను. నాకు ఎయిటీన్ ఇయర్స్ ఇలా నిండగానే. మా యొక్క మోటో ఎలా ఉండేదంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం, ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఫుడ్ డొనేషన్ పెట్టడం, ఎవరైనా రోడ్డు మీద చనిపోయినా వాళ్ళ అంత్యక్రియలు చేయడం, ఇలాంటి మోటోతో వెళ్ళేవాళ్ళం ఎప్పుడు కూడా. అయితే ఈ ఫర్ the people సేవా సంఘాన్ని రెండు వేల ఇరవైలో ఫర్ the people charitable ట్రస్ట్గా మార్చడం జరిగింది సార్. చారిటబుల్ ట్రస్ట్గా మార్చిన తర్వాత ఇందులో ఒక పది మందితో స్టార్ట్ చేసాం సార్. వీళ్ళందరూ కూడా ఎలాంటి వ్యక్తులు అంటే కొడుకులు వదిలేసిన తల్లిదండ్రులు, ఎవరూ లేక ఫస్ట్ నుంచి సింగిల్గా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళని పికప్ చేసుకుని పది మందితో వీళ్ళకి ఇవ్వడం మొదలుపెట్టాను. ఇవాళకి నాలుగు సంవత్సరాలు పై దాటింది. సుమారు నలభై మూడు మంది వరకు చేర్చగలిగాం. ఇందులో సుమారు పది మంది కాలం కూడా చేశారు. మళ్ళీ వాళ్ళ ప్లేస్లో ఇంకోళ్ళు రావడం జరిగింది. అందులో వాళ్ళందరికీ కూడా మేమే దగ్గరుండి వాళ్ళని అంత్యక్రియలు కూడా చేయడం జరిగింది. మా ట్రస్ట్ వాళ్ళకి ముఖ్య మోటో అది sir, every month first Sunday ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా మీలాంటి దాతలు ఎంతోమంది సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు చేసాం. అమ్మా, ఈరోజు ఆయన గారు ప్రథమ వర్ధంతి. చాలామంది ప్రథమ వర్ధంతి అనేసరికి పెద్ద పెద్ద కటౌట్లు పెట్టుకొని ఆడంబరంగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే గొప్పలు చేసేవాళ్ళు చాలామంది చూశాను నేను. అంటే ప్రేమతో చేసే కన్నా పది మంది మా నాన్నగారు ఇలా చేసాం అలా చేసాం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ నాన్నగారి పేరు మీద కనీసం ఒక ఇరవై రోజులైనా మీరు తినాలని సేవా దృక్పథంతో ముందుకు వచ్చిన అలా వాళ్ళ కొడుకులకి వాళ్ళ మనవళ్ళకి మీ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు నేను చేస్తున్నా సరే అలాంటి పెద్దలు నాకు వెనకాతలు లేకపోతే నేను చేయలేను. ఎప్పుడు కూడా మీలాంటి వాళ్ళు మనం తింటున్న ప్రతి ముద్ద తింటున్నప్పుడు ప్రతిసారి కూడా ఇది ఎవరి వల్ల అయితే తింటున్నామో వాళ్ళు బాగుండాలని కోరుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు నాన్నగారి ప్రథమవర్ధంతికి వచ్చేసినటువంటి మీ అందరికీ ముఖ్యంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాన్నగారు సుమారు ఎనభై సంవత్సరాల వయసులో కాలం చేశారు. కాబట్టి ఆయన వయసుకు తగ్గట్టు ఉన్న వాళ్ళకే సహాయం చేయాలి అనేది మొదటి నుంచి నా యొక్క ఆలోచన. ఆ ఉద్దేశంతో ఈరోజు మనవాడికి నేను అప్రోచ్ అవ్వడం, ఇలా చేయాలనుకోవడం జరిగింది. ఇక్కడే తిరిగేవారు కూడా మా నాన్నగారు. సో ఇక్కడ ఎక్కడో ఈ చేస్తున్న కార్యక్రమాన్ని చూస్తారని, చూసి ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఆయన ఎక్కడున్నా సరే ఆత్మ.
చూశారు కదా, ఎంత ప్రేమ ఉంటే కానీ ఆ కన్నీళ్ళు రావు. నిజంగా ఆయన ఆ రోజుల్లో ఎంఏ బిఈడి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజుల్లో పిల్లల్ని కూడా ఆ రేంజ్లో చదివించి వాళ్ళ పిల్లలందరూ గురువులే, వాళ్ళ చేతుల మీదుగా కొన్ని వేల మంది స్టూడెంట్స్ వెళ్ళి ఎంతో ఉద్యోగాలు సంపాదించారు. నిజంగా మీ బా మీ బాధ అర్థం చేసుకోగలం సార్. కానీ మీరు చేసిన ఈ యొక్క సేవా కార్యక్రమం ఆయన ఎక్కడే నిజంగా అది చెప్పడం మర్చిపోయాను, ఆయన ఎక్కడే తిరిగేవారు ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ ఉండేవారు ఫస్ట్లో, ఈ పక్కనే ఉండేవారు.
గొప్ప వ్య- నిజంగా గొప్ప వ్యక్తులు గొప్ప వాళ్ళే పుడతారు. నిజంగా మీరు ఎమోషనల్ అవుతుంటే నిజంగా ఎనభై సంవత్సరాల తండ్రి అంటే వే- వేరేలా కాదు. ఈ రోజుల్లో అరవై సంవత్సరాలకే చాలామంది కాలం చేస్తున్నారు. ఎనభై సంవత్సరాలు ఆ రోజు కాబట్టి ఎనభై సంవత్సరాలు బతికారు. ఆయన నిజంగా స్వర్గస్థులు అయ్యారని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
నమస్కారాలమ్మా. నన్ను మమ్మల్ని మీరు చూసే ఉన్నారు ఇక్కడ కొంతమంది, నాకు తెలుసు, ఎందుకంటే నేను మిమ్మల్ని గుర్తుపెట్టాను. ఇక్కడ మన కోలా ముత్యాలు ఇంట్లో ఉండేవాళ్ళు, ఆవిడకి తెలుసు. కొంతమందిని నాకు ఇక్కడ గుర్తున్నారు. అవునమ్మా, అక్కడ సీతమ్మ టీ కొట్టు ఉండేది. అంటే ఇక్కడ ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, చిన్నవాడైనా మా హరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నా యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇందులో మనుషులందరం ఒకటే, అందరిలో ప్రవహించేది ఆ రక్తం, అందరికీ ఉండేది ఆ ముక్కు, ఆ చెవి, ఆ నోరు, ఆ కళ్ళు, ఆ కళ్ళు. ఎత్తుపాలాలు అవుతుంటాయి జీవితంలో. అంటే నేను కొద్దిగా ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను, పర్వాలేదా? ఎంచేదంటే ఎండ మీరేమైనా పరా కొద్దిగా వాటర్ ఏదైనా అంటే ఎక్కడైనా మనకి మనస్తృప్తి ఎప్పుడైతే కలుగుతుందంటే ఎవరు మనకి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ఆత్మాభిమానం ఉంటుంది. ఒక చల్లని మాట, ఒక ప్రేమ, ఒక చేయూత ఉంటే అదే వెయ్యి ఏనుగుల బలం. సో ఇక్కడ నేను ఈ హరి అనేది లేదా మా తరపున కానీ అవి ప్రధానం కాదు. ఎందుకంటే ప్రతి మనిషి మనకు తెలుసు. ఎందుకంటే అంతిమంగా ఎవరికైనా కోరుకునేది ఆత్మాభిమానం, ఆ చక్కని ఒక హృదయము, ఆ ప్రేమ, అవి ఈ హరి మీకు అందిస్తున్నాడని. ఎందుకంటే డబ్బు ఉంటే ఈరోజు ఖర్చు అయిపోద్ది, తినిస్తే అయిపోద్ది. కానీ ఒక మనిషి మాకున్నాడు, దేవుడు అని అనుకుంటున్నాం కదా, ఆ దేవుడు మనిషి రూపంలో ఉంటాడని నా నమ్మకం. మనిషే, ఎందుకంటే చక్కని ఎవరైతే మనల్ని ఆదుకుంటే వాళ్ళే దేవుడు అని కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఆ సమయంలో వాళ్ళు చేయగలచ్చు, చేయలేకపోవచ్చు. సో హర హరికి, ఎందుకంటే మరి వాళ్ళ నాన్నగారికి కూడా ఆయనకి మరి నేను మంచి కొడుకుని కలిగి ఉండి ఒక సమాజ దృక్పథ కలిగి ఉన్నటువంటి మరి ఆయనలో ఆదర్శం ఉంటేనే ఈయనకు రా వస్తుంది. ఎక్కువగా తల్లిదండ్రులు ఉంటేనే అది పిల్లల్లో ఉంటుంది. వేరేగా కొంతమంది పిల్లలు ఉంటారు, అది వేరే విషయం. ఇక్కడ మరి వాళ్ళ నాన్నగారు తాలూకా ఆశయాలు, మనోభావాలు ఇవన్నీ తను పుణికిపుచ్చుకున్నాడేమో నాకు అనిపిస్తుంది. అంచేత వాళ్ళ నాన్నగారికి కూడా నేను నా యొక్క ధ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు అన్నిటికంటే ఇప్పుడు తెలుసమ్మా, నలుగురు, ఆ నలుగురు కావాలా. ఎప్పుడైనా నలుగురు, మంచానికి నాలుగు కోళ్ళు, కుర్చీకి నాలుగు కాళ్ళు, మనకి ఈ రెండు చేతులు కూడా కాళ్ళే, చేతులుగా మనం వాడుతున్నాం కానీ అందరికీ ఆ నాలుగు కాళ్ళు, చివరికి ఆ నలుగురు మనుషులు. అయితే ఆ ప్రేమాభిమానాలు ఇప్పుడు లేవు, కరువైపోయాయి. అయితే ఈ విషయం మీకెందుకు చెప్తున్నానంటే ఇంకేం కాదు, కర్త కర్మ క్రియ చివరి వరకు మనం మంచి పని చేయాలి. ఆ దేవుడే మనల్ని చేయిస్తున్నాడు అనుకోవాలి. ఇది నా గొప్ప నా గర్వం అనేటువంటిది ఎవరిమూ అనుకోకూడదు, ఎవరిమూ అనుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన మానసిక ధైర్యాన్ని వదిలేకండి అమ్మ. ఎందుకంటే వృద్ధాప్యం ఇప్పుడు నెక్స్ట్ మేము అంతే కదా, అందరమీ కూడా కలిసేది ఆ మెట్లోనే కదా. ప్రతి మనిషికి జ్ఞానోదయం అయ్యేది ఆ చివరికి వచ్చేసరికైనా జ్ఞానోదయం అవుతుంది. ఆ ఒళ్ళు, ఆ బలము, ఆ డబ్బులు ఇవన్నీ ఉండే వరకు ఎవరికి కళ్ళు మిన్ను గానం. ఎప్పుడైతే ఆ కుర్చీలో మూలన కూర్చుంటామో అప్పటికే జ్ఞానోదయం కలుగుతుంటుంది. ఓ నేను గొప్ప కాదు, మనల్ని నడిపించేటువంటి శక్తి ఉంది. అయితే ఇంకా నాన్నగారి గురించి మరి నా గొప్పలు మేము చెప్పుకోకూడదని, కానీ ఆయన కడుపును పుట్టినందుకు మేము ఆయనకి మేము ఎంతో చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే మాకు అటువంటి తండ్రి, ఎటువంటి తండ్రి అంటే వాళ్ళు త్యాగం చేస్తూ ప్రతి తండ్రులు అలాగే ఉంటారు. ఇప్పుడు ఒక ఇంటి బిడ్డ, ఇప్పుడు మనోడు ఉన్నాడు, ఇతనే అంతే, పిల్లల కోసం త్యాగం చేస్తాం, పిల్లల కోసం త్యాగం చేస్తాం. కానీ పెద్ద అయ్యాక వాళ్ళ నుంచి మనం ఆశించకూడదు. ఎందుకంటే ఇప్పుడు జంతువులు ఉంటాయి, ఒకసారి చూడండి, అవి పిల్లల్ని కనీసం వదిలేస్తాయి, అవి వాటి మట్టుకు వెళ్ళిపోతాయి. కానీ చిన్నప్పుడు మాత్రం ఆ తల్లి, ఆడతల్లి ఉంటా చూసారా, అది ఏ జంతువు అయినవచ్చు, పక్షి కావచ్చు, ఏదైనా చూడండి, వాటికి పాలిచ్చి పెంచి పెద్ద చేసే వరకు కూడా వాటి యొక్క ధర్మాన్ని అవి పాటిస్తాయి. మనం కూడా మనుషులు అంతే, మనమేం బాధపడొద్దు. పిల్లలు చూశారు చూడలేదు అవి ఇవి అనేది అది కాదమ్మా. అందుకే నాకైతే నచ్చేది భగవద్గీత, కృష్ణుడు అంటే ఎవరి రూపంలో మీరు ఉండండి కాదన్ను, కానీ నాకు నచ్చినటువంటిది ఒక తత్వం చెప్తున్నాను. కృష్ణుడు కర్త కర్మ క్రియ ఆయనే ఒక అదృశ్య శక్తి మనకి. మన పని మనం ఎటువంటి ఈర్ష్య అసూయ ద్వేషాలు లేకుండా మనం చేసినప్పుడు మనకి చివరి దశలో మనకు ఆ సంతృప్తిని వస్తుంది. నేనేమైనా ఎవరి పట్ల ఏమైనా చేశానా, నేను చేసిన మంచితనం ఏంటి, మంచి పని ఏంటి.
అది పాపం చేసినా పుణ్యం చేసినా అది మీరు నువ్వు కాదు, అది నేను. ఎవరు? ఆ భగవాన్ కృష్ణ భగవానుడు. ఏ సో ఎవరైనా మీరు ఎవరైనా కానమ్మా ఏదైనా అవసరమైనట్టయితే హరి ఉన్నారు, హరి రూపంలో హరి వెనుక మేము ఉన్నాం, మేము సాయం చేస్తాం మా యొక్క ఇది. కానీ అయితే ఇలాగ కరెక్ట్ కాదు, మేము అయితే మా పేరు అయితే రావడం మాకైతే ఇష్టం లేదు, ఎందుకంటే అది చెప్పకూడదు. సరే అన్నారని నేను తమ్ముడు మరి అనేసరికి సరే నేను చెప్పేసి
తండ్రి తండ్రి కూతురి అదృష్టం లేని అన్నాడు కదా.
అదమ్మా
ఆయన మాకు దేవుడు అయి ఉన్నాడు, మాకు తండ్రి అయి ఉన్నాడు.
అది అది. సో మనిషి దేవుడు ఎక్కడ ఉండడు, మన మనుషుల్లోనే ఉంటాడు. అలాగే మాకు దేవుడు మా నాన్నగారు. ఆయన ఎంతోమందికి ఎంతోమంది మా ఇంటి దగ్గర అంటే నా నాకు తెలుసు ప్రత్యక్షంగా, మా ఇంటి దగ్గర పడుకునేవారు, వాళ్ళు తినేవారు. అలాగే మా నాన్న వైద్యం చేసేవారు, ఈ ఆయుర్వేద వైద్యం, యునాని వైద్యం అది చేస్తుండేవారు. ఏమీ ఆయన ఆశించలేదు. సో ఆయన తాలూకా భావాలే మాకు కూడా ఇవ్వాలని, ఆయన లాంటి మనసు మాకు ఇవ్వాలని ఆయన కోరుకుంటూ, ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ సంతృప్తి కలగాలని, దేవుడు కలిగించాలని కోరుకుంటూ, అలాగే మీ అందరికీ కూడా వచ్చి ఉన్నందుకు, మా యొక్క సహాయాన్ని స్వీకరిస్తున్నందుకు నా హృదయపూర్వక నమస్కారాలు.
మాస్టర్ గారు ఎక్కడున్నా ఆయన ఆత్మ కన్ఫామ్గా సంతోషిస్తుంది. ఎందుకంటే ఇవాళ మీరు చేసిన విషయం చాలా గొప్ప విషయం. ఇలాంటి వృద్ధులకి ఆకలి తీర్చారు. నిజంగా ఆయన రప్పించుకున్నారు ఇక్కడ మిమ్మల్ని. ఆయనే రప్పించుకొని ఆయన మీలో చేరి ఎలాగైనా ఈ సాయం చేయించారు. ఎవరో మనం అనుకునేది కాదు, ఆటోమేటిక్గా ఒకటి రాసి ఉంటుంది. ఆటోమేటిక్గా కాపాల మాస్టర్ గారు రాశారు మీకు ఈ నెల ఇవ్వాలని, అది జరిగింది. నిజంగా ఆయన ఎక్కడున్నా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.